పులివెందుల పట్టణంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి నగిరిగుట్ట శ్రీరామ టెంపుల్ వద్ద నుండి ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని ఆయన తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించడం కోసం నెలరోజులపాటు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని పులివెందుల నియోజకవర్గంలో విజయవంతంగా నిర్వహించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
కట్టారు, మళ్ళీ మీ అకౌంట్కి డబ్బులు వేసారు. ఇప్పుడు అట్లా కూడా కాకుండా మీరు కట్టాల్సిన పని లేదు. డైరెక్ట్ మీ పేరుతో సిలిండర్ మీకు వచ్చేస్తారు. అది కూడా సిస్టమ్ అంతా మార్చారు. ఇట్లా అన్ని పథకాలు ఉన్నాయి. ఇవన్నీ చేరుతున్నాయా? ఎవరికైనా చెప్పినట్టు ఇబ్బంది పడి ఎవరికన్నా రాలేదా?
ఏనా అయిపోయిందన్నా?
నిన్న శ్రీనివాసాల బ్యాంక్ సైడ్ అట్లా పోతే వాళ్ళు చెప్పిన సమస్య ఏంటంటే వారికి కారు ఉన్నాయి, కారు ఏమో ఇప్పుడు అమ్ముకున్నారు, కానీ ట్రాన్స్ఫర్ కాలే. వాళ్ళ పేరుతో కారు ఉందని చెప్పి తల్లికి వందనం రావడం లేదు. ఇంకోరి పేరుతో ఇల్లు లేవు, ఇల్లు ఉన్నట్టు వచ్చి కరెంటు బిల్లు 300 కన్నా ఎక్కువ కాలుతుందని చెప్పి వాళ్ళకి రాలేదు. అట్లాంటి ఏదైనా సమస్యలు ఉంటే మీరు దాన్ని చూసి కారు ఉంటే అది లేకుండా చేసి అట్లా చేయాలా.
సాయి సాయి, ఆ పాంప్లెట్లు పంచమని వాళ్ళకి.
ప్రతి సందుకు పోయి మీరు ముఖ్యంగా మహిళలతో మాట్లాడి వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయంటే చెప్పారు. మీకు సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి.